కాకినాడ జిల్లా పెద్దాపురంలో ఇద్దరు వైసీపీ నేతలను పార్టీ నుంచి సస్పెండ్ చేసింది పార్టీ అధిష్టానం. సామర్లకోట పరిధిలో వైఎస్ఆర్సీపీ వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడుతున్న ఇద్దరిని పార్టీ నుండి సస్పెండ్ చేస్తూ పార్టీ కేంద్ర కార్యాలయం ఉత్తర్వులు విడుదల చేసింది. పార్టీ అధినేత జగన్ ఆదేశాల మేరకు పార్టీ నిర్ణయం తీసుకుంది. Samarlakota municipal chairperson Gangireddy Arunakrishnamurthy, Vemavaram ZPTC Elisetti Amrutha భర్త నరేష్ను తొలగిస్తూ నిర్ణయం తీసుకున్నట్లు పార్టీ ప్రకటించింది. కాకినాడ జిల్లా పెద్దాపురంలో ఇద్దరు వైసీపీ నేతలను పార్టీ నుంచి సస్పెండ్ చేసింది పార్టీ అధిష్టానం. సామర్లకోట పరిధిలో వైఎస్ఆర్సీపీ వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడుతున్న ఇద్దరిని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ పార్టీ కేంద్ర కార్యాలయం ఉత్తర్వులు విడుదల చేసింది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు.
Thank you Varalakshmi. ఏవైతే కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం సామర్లకోట మున్సిపాలిటీలో వైసీపీలో అయితే ముసలం లేదని చెప్పుకోవచ్చు. ఇటువంటి నేపథ్యం చూసుకుంటే సామర్లకోట మున్సిపల్ చైర్పర్సన్ గంగిరెడ్డి అరుణకృష్ణమూర్తి అవిశ్వాసం తీర్మానంపై పెట్టేందుకు కలెక్టర్ని కలిసిన వైసీపీ కౌన్సిలర్లు సుమారు 23 మంది వైసీపీ కౌన్సిలర్లు సంతకాలు చేసి జిల్లా కలెక్టర్ని కలిసిన పరిస్థితి కనబడింది. ప్రధానంగా చూసుకుంటే సామర్లకోట పురపాలక సంఘంలో 31 వార్డులకు గాను 29 వైసీపీ, ఇద్దరు టీడీపీ కౌన్సిలర్లు. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీకి మద్దతు తెలిపిన ఇద్దరు వైసీపీ కౌన్సిలర్ అని చెప్పుకోవచ్చు. ఇటీవలే 26వ వార్డు కౌన్సిలర్ సంబంధించి వైసీపీ కౌన్సిలర్ నక్కా లలిత్ కూడా మృతి చెందిన పరిస్థితి కనబడింది. అయితే ఈ రోజు తాజాగా చూసుకుంటే వైసీపీకి సంబంధించి పెద్దాపురం నియోజకవర్గం నుంచి ఇద్దరిని సస్పెండ్ చేస్తూ ఏవైతే వైసీపీ అధిష్టానం అయితే ఇచ్చిన పరిస్థితి కనబడింది. అయితే సామర్లకోట పరిధిలో ఉన్న వైసీపీకి సంబంధించి వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడతారని చెప్పి ఇద్దరిని కూడా పార్టీ నుంచి సస్పెండ్ చేస్తూ పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి ఉత్తర్వులు జారీ చేసిన పరిస్థితి కనబడింది. అయితే పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు సామర్లకోట మున్సిపల్ చైర్పర్సన్ గా ఉన్న గంగిరెడ్డి అరుణకృష్ణమూర్తి, అలాగే సామర్లకోట మండలం పి వేమవరం గ్రామం చెందిన జడ్పీటీసీ ఎలిశెట్టి అమృత భర్త ఎలిశెట్టి సూర్యనారాయణమూర్తిని కూడా నరేష్ ని పార్టీ వ్యతిరేక కార్యకలాపాలు పాల్పడుతున్నట్టు ఫిర్యాదు వచ్చిన నేపథ్యంలో పార్టీ క్రమశిక్షణ కమిటీ సిఫార్సు మేరకు ఆయన్ని ఈ నిర్ణయం తీసుకున్నట్లయితే ప్రకటన తెలిపిన పరిస్థితి కనపడింది. అయితే ముఖ్యంగా చూసుకుంటే ఏవైతే వైసీపీకి సంబంధించి గత ప్రభుత్వంలో వీరంతా కూడా గెలుపొందినప్పటికీ తరచూ ఈ మధ్యకాలంలో అభివృద్ధి కార్యక్రమాలకి వీరు ఎటువంటి కార్యక్రమాలకి నోచుకోవట్లేదు. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే పెద్దాపురం నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యేగా ఉన్న నిమ్మకాయల చినరాజప్ప కూడా ఎవరైతే ఈ కౌన్సిలర్లు అందరూ కూడా తెలియజేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలకి ఎటువంటి దానికి వీళ్ళు నోచుకోవట్లేదు. కావున ఏవైతే పార్టీకి వ్యతిరేక కార్యకలాపాలకు కూడా వీళ్ళు పాల్పడుతున్నారో దానిపై అయితే ఏవైతే పార్టీ అధిష్టానం తీసుకున్న నిర్ణయం మేరకు వీరిద్దరినీ కూడా పార్టీ నుంచి సస్పెండ్ చేసిన పరిస్థితి కనబడింది. అయితే ప్రధానంగా చూసుకుంటే ఇప్పటికే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా ఒక ఏవైతే కౌన్సిల్ సమావేశాలు అయినప్పుడు ఏవైతే ఓ పక్క కౌన్సిల్ సమావేశాలు అవుతున్నాయి, దీనికి సంబంధించి ఎక్కడికక్కడికి అంటే ఒక పక్క తీర్మానాలు పార్టీకి సంబంధించి వైసీపీ నుంచి టీడీపీకి కొంతమంది కౌన్సిలర్ వెళ్లే పరిస్థితి కనబడింది. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే ఎక్కడికక్కడికి హాట్ టాపిక్ గా మారిన పరిస్థితిలో పెద్దాపురం నియోజకవర్గంలో సామర్లకోటలో కూడా ఏవైతే వైసీపీ సంబంధించి ఇద్దరిని సస్పెండ్ చేయడం పట్ల ఒక ఆసక్తికరమైన వాతావరణం అయితే నెలకొందని చెప్పుకోవచ్చు వరలక్ష్మి.
రైట్ రాజేష్.